హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు అని విడుదల చేస్తారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. నాలుగు వేల పదహారు రూపాయల కోసం అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం వికలాంగులు సోదరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అదేవిధంగా మనకైతే ఈ రోజున ఫిబ్రవరి వచ్చేసి మనకైతే ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు కాబట్టి ఈ నెల ఆఖరి అయిపోయింది కాబట్టి మనకి రేపటి నుంచి అయితే ఫంక్షన్స్ అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎంతమందికి రేపు అయితే వస్తున్నాయి, దాంతోపాటు మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే వస్తుందా, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అదే విధంగా ఇచ్చారు కదా, ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మనకైతే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వస్తుందేమో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్ అయితే పడుతున్నారండి. దాంతోపాటు కొంతమంది పెన్షన్ కూడా క్యాన్సిల్ అయితే అవుతున్నాయి ఈ మంత్ నుంచి. పూర్తి వివరాలు అనేది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగానే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారండి కొత్త పెన్షన్దారులు అలాగే పాత పెన్షన్దారులు. వీరైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత కొత్త పథకం ఉంది కదా. సో ఈ పథకం ద్వారా వచ్చేసి ఇంతకుముందే నా గతంలో డబ్బులు వచ్చినాయంటే ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి. ఈ పథకం వచ్చేసి మనకైతే ఇప్పుడు ఇదైతే ఫిబ్రవరి నెల నడుస్తుందో ఈ ఫిబ్రవరి నెలలో మనకి సీతక్క గారు ప్రారంభించడం అయితే జరిగిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు దీని గురించి అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులు అయితే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ఓటేసి గెలిపించిన తర్వాత ఏమాత్రం పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్న వారికి అయితే ఫిబ్రవరి నెల అయిపోయింది కాబట్టి ఈ నెల సంబంధించిన పెన్షన్లో వచ్చేసి ఆశ్రయ చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు రేపు ఒకటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే రెండో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు అయితే మనకి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే మొత్తంగా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళు కూడా ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అర్హత లేకున్నా సరే మనమైతే అవినీతి ద్వారా కొంతమంది పెన్షన్ కోసం అయితే వచ్చిన వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళకి అయితే గతంలో అయితే క్యాన్సిల్ అయితే చేశారు. అదేవిధంగా ఈ నెలలో కూడా కొంతమందికి అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నట్టు మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అయితే పొందాలని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే అర్హత గల ఉన్నవారు అయితే ఉంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు కూడా నెక్స్ట్ వచ్చే నెల నుంచి డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.